బీజేపీ పుట్టుకనే విధ్వంసకరమైనటువంటి ఆలోచనతో పుట్టినటువంటి పార్టీ ఆ రోజు ఆనాడు బ్రిటిష్ సంఖ్యలను తెంచడం కోసం మా నాయకులు గాంధీ గారు నెహ్రూ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇట్లాంటి ఎంతో మంది మహనీయులు పోరాడుతుంటే వీళ్ళ వారసుడు వీళ్ళ ఆర్ఎస్ఎస్ నాయకుడు సవర్కర్ బ్రిటిష్ వాళ్ళతో కుమ్మక్కైనటువంటి నాయకుడు ఈ రోజు దేశానికి స్వతంత్ర ఎవరిదంటే గాడ్సేల వారసత్వం ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ గాంధీ వారసత్వం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అందుకనే ఈ దేశము ఈ రాష్ట్రము ప్రజలు ఆలోచించాలి ఎవరు ఈ దేశం కోసం జైళ్ళల్లో మగ్గిండ్రు ఎవరు ఈ దేశం కోసం త్యాగాలు చేసిరు స్వేచ్ఛ కోసం పోరాటం చేసిరు ఆ స్వేచ్ఛను అడ్డుకోవడం కోసం ఆనాడు బ్రిటిషోళ్ళతో కలిసిపోయినటువంటి పార్టీ డ్సేల పార్టీ గాంధీని చంపినటువంటి పార్టీ బీజేపీ పార్టీ వాళ్ళ నాయకులు ఇవాళ తన్వీర్ సింగ్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అదేవిధంగా సంజయ్ సింగ్ గైక్వాడ్ అత్యంత దురదృష్టకరంగా రాహుల్ గాంధీ గారు పేదల కోసం పోరాడుతున్న నాయకుడు కుల గణన జనగ జరగాలి మనమెంతో మనకెంత వాట కావాలి అప్పుడే ఈ పేదరికం పోతుంది సామాజిక న్యాయం జరుగుతుంది రిజర్వేషన్ ఉండాలి పేదలకు అందరికీ న్యాయం జరగాలని అసం పార్లమెంట్ లో కొట్లాడుతున్నటువంటి నాయకుడి మీద కావాలని ఇవాళ వాళ్ళన్ని దుర్మార్గాలు చేస్తారు వాళ్ళ గురించి మాట్లాడితే దేశం పరుగుపోయిందని అరే ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడితే ఆర్ఎస్ఎస్